ఈ 4 ఏళ్ల కాలంలో సీఎం జగన్ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, అమ్మఒడి, చేయూత, ఆసరా, విద్యా దీవెన, వసతి దీవెన తదితర పథకాలను అమలు చేసి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి, ఆమదాలవలస వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. బూర్జ మండలం తోటాడ పంచాయతీ పరిధిలోని కొమ్మువలస, నరేంద్రపురం గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో తమ్మినేని సీతారాం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామ మహిళలు, రైతులతో కలిసి సమూహంగా ఉన్న దగ్గర ఈ 5 సంవత్సరాల్లో అందించిన సంక్షేమ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు 15 ఏళ్ల పాలనలో శాశ్వత అభివృద్ధి పథకం ఒక్కటైనా ఉందా అని ప్రశ్నించారు. ప్రజలకు మంచి జరిగి ఉంటే పార్టీకి, ప్రభుత్వానికి అండగా నిలిచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కర్నెన నాగేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర TIDCO director Kandapu Govindarao, vice MPP Budumuru Suryarao, కార్యకర్తలు పాల్గొన్నారు.